హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆఫ్టర్ లాంగ్ టైం అయిపోయింది వీడియో పెట్టేసి మీ అందరికీ. చూడండి, ఈరోజు వచ్చి మంచి ఒక స్వీట్తో వచ్చేసాను, చూసేసేయండి. అదేంటంటే ఏంటంటే సింపుల్గా మనం ఇప్పుడు మా పాయసం అదంతా చేసుకుంటాం కదా, ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట. ఫస్ట్ వచ్చి మనము నెయ్యి వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. అది కొంచెం బాగా కాగిన తర్వాత మనము ద్రాక్ష ముందరి తీసుకుందామండి. దాంట్లో వేసుకోవాలి కదా, కొంచెం అది ఆ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. semiya పాయసంతో కాకుండా సేమియాతో ఒక డిఫరెంట్ రెసిపీ అనమాట. ఇందాక మిగిలింది కదా నెయ్యి వచ్చి మళ్ళీ దీంట్లో యాడ్ చేసుకొని ఇప్పుడు వచ్చి నేను semiya అంటే semiya తీసుకుంటున్నా. నేను కొంచెమే తీసుకుంటున్నాను, ఎక్కువగా నేను మటువే తింటాను ఇంట్లో, దానికోసమే రెండు పిడికెలు semiya తీసుకొని దాంట్లో వేసుకొని కొంచెం ఇది బాగా ఫ్రై ఫ్రై అవ్వాల. ఆ semiya స్మెల్ అంతా పోయేసి గీ స్మెల్ వచ్చేయాల ఫుల్గా. అంతసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కువ యాడ్ చేయొద్దు వాటరు, కొంచెం యాడ్ చేసుకుంది, ఎందుకంటే ఆ semiya ఉడకాలి కదా మనకి. మళ్ళీ వచ్చి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ షుగర్ యాడ్ చేసుకో సారీ సారీ హాఫ్ గ్లాస్ వచ్చి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఉడికిన తర్వాత మనం టూ టేబుల్ స్పూన్ వచ్చి షుగర్ యాడ్ చేసుకొని దాన్ని మిక్సింగ్ చేసుకుందామండి మెత్తగా. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నట్స్, అవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలపెడదాము. ఆ జీరా జీరా పాకంలాగా ఉంటుంది, అదంతా కొంచెం పోయేదాకా టూ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా సింపుల్గా టేస్టీగా ఒక మంచి రెసిపీగా అనుకుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా, తప్పకుండా ట్రై చేయని వాళ్ళు, చాలా టేస్టీగా ఉండిందనమాట. నేను ఇప్పుడు నేను చేసుకున్నాను కదా ఇదే మాదిరి సింపుల్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీ అందరూ నచ్చితే please like, share and subscribe. Bye.